మొన్న మా బావ మహబూబాబాద్ కాసం ఫ్యాషన్స్లో ఆఫర్స్ జరుగుతున్నాయి, ఆషాఢం ఆఫర్, కేజీల లెక్క అమ్ముతున్నారని డబ్బులు ఇచ్చాడు. ఇంకా నేను ఆగుతానా, ఇంకా వెంటనే షాపింగ్కి వెళ్ళేసాను అన్నమాట. తీరా చూస్తే రేట్లు మాత్రం మామూలుగా లేవు. చూసిందల్లా కొనాలనిపిస్తుంది, బట్ రేటు చూస్తే మాత్రం నెక్స్ట్ టైం కొనాలనిపిస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న చీరనైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట, ఫైవ్ థౌజండ్కి అంటే టూ పీసెస్. ఇక్కడ ఈ శారీ తీసుకున్నాను, త్రిబుల్ ఫైవ్కి వచ్చిందన్నమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ వైరల్గా ఉంది కదా ఈ శారీ, చాలామంది తీసుకున్నారు. మీలో ఎవరికైనా ఈ శారీ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదేంటో క్వాలిటీ బట్టలు వంద రూపాయలు ఎక్కువ పెట్టి కొనాలంటే ప్రాణం అస్సలు ఒప్పుకోదు. వామ్మో నువ్వు ఇంత పిసినారువా తల్లి అనుకోకండి, పరిస్థితులు ఇలా మార్చాయి నన్ను. ఓ నాయనో, ఇక్కడ తీరా చూస్తే రేట్లు మాత్రం మామూలుగా లేవు. ఫ్యాన్సీ ఐటమ్ చీరలు అంట ఇవి, వన్ ప్లస్ వన్ అని చెప్పాను కదా. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ అంట, టూ పీసెస్ అంట. ఇంకా చూసిందల్లా కొనాలనిపిస్తుంది, బట్ రేట్ చూస్తే మాత్రం నెక్స్ట్ టైం కొనాలనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా, కామెంట్ చేయండి. ఇంకా నా బడ్జెట్లో మాత్రం కొన్ని అయితే నేను కుర్తా టాప్స్ అండ్ ఒకటి అనార్కలి, మా బాబుకు ఒక డ్రెస్ తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.